మనం పూర్తిగా నిర్వచనం చేయాలి. నిర్వచనం చేయకుండా చేయడానికి లేదు ఇది.
ఎస్ శాస్త్రి గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
నిర్వచనం చేయడానికి లేకుండా లేదు.
ప్రొఫెసర్ శివారెడ్డి గారు, 48 లక్షల కోట్ల భారీ బడ్జెట్లో 10 లక్షల కోట్ల రూపాయలు defence, home, internal security, external security కేటాయించారు. మరి ఇతర ఇంపార్టెంట్ రంగాలకు అనేటటువంటిది ఈ బడ్జెట్లో నిర్లక్ష్యం జరిగిందని అంతర్జాతీయంగా కొన్ని కామెంట్స్ కొనసాగుతున్నాయి. పర్టికులర్గా కొంతమంది యుఎస్ బేస్డ్ ఎకనామిస్టులు దీని మీద కామెంట్ చేశారు, ఇది capitalistic budget, not common man budget అని. ఎట్లా స్పందిస్తారు దీనిపైన?
First of all of course ఇది ఇంటరిమ్ బడ్జెట్ కాబట్టి 3-4 మంత్స్ ఎలక్షన్ తర్వాత సెటిల్మెంట్ కని చేశారు. సో దాంట్లో కొన్ని ఆల్రెడీ కమిట్ అయిన కొన్ని యాక్టివిటీస్ కింద, ఎందుకంటే డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మొత్తంలో ఈ మధ్యలో, ఎందుకంటే మన నైబర్హుడ్ కంట్రీస్తో మనకు కొంత సత్సంబాలు అక్కడక్కడ మెరుగుపడ్డప్పుడు కూడా కొంత దిగజారుతున్నాయి అనేది అప్పుడప్పుడు మనం చూస్తున్నాము. సో కాబట్టి వాటిని ధీటుగా, ఎందుకంటే మనము పెట్టే బడ్జెట్ మన నైబర్స్ పెట్టే బడ్జెట్ కూడా పోల్చుకుంటారు. దురదృష్టవశాత్తు ఏంటంటే డిఫెన్స్కి వచ్చే వరకు మన ఇంటర్నల్ కంటే ఏంటంటే ఎక్స్టర్నల్ అలొకేషన్తో మనం పోల్చుకుంటాము. సో కాబట్టి మన చైనా అలొకేషన్తో లేకపోతే అమెరికన్ అలొకేషన్ కానీ నైబర్హుడ్ కంట్రీస్తో చూసుకుంటుంటే, ఇంకా వేరే నైబర్హుడ్ కంట్రీస్తో పోల్చుకుంటే మనం డిఫెన్స్కు పెట్టే కేటాయింపు తక్కువే శాతంలో. ఓకే, అది ఒక ఎత్తు. అట్లాగని మనం దాన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక రెండవది ఏంటంటే డిఫెన్స్లో భాగంగా మనకు ఈ మధ్యలో కొన్ని ఏరుకు సంబంధించినవి, ఇవి సీకి సంబంధించినవి, ఈ వీటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కు పెద్ద లెవెల్లో ఆ కేటాయింపులు జరిగింది. అవి కనుక పరోక్షంగా డిఫెన్స్ కు అనుకూలంగానే జరుగుతున్నాయి. సో కాబట్టి మనం పెద్దగా వాటిని తప్పు పట్టాల్సినంత అవసరమేం లేదు. ఎందుకంటే మిగతా రంగాలకు అంటే నేను ఏంటంటే ఖచ్చితంగా నేను ఒక 2-3 విషయాలు మాట్లాడతాను ఇక్కడ.
ప్లీజ్.
ఎందుకంటే మనము ఏదైతే అభివృద్ధి కావాలని అనుకున్నప్పుడు అట ఒక్కసారి ఇక్కడ నేను శర్మ గారితో విభేదిస్తాను. మనం ఏంటంటే ఇంకా మనం కంట్రీ అనేది ఇంకా ఒక ట్రెడిషనల్ కంట్రీ, అంటే మోడర్నైజేషన్ అనేది మనం అనుకున్నంత పెద్ద మొత్తంలో జరగడం లేదు. నిజానికి బీజేపీ యొక్క సిద్ధాంతాలను చూసుకుంటే మనది కొంత ట్రెడిషనల్గా ఉండాల్సిన అవసరమే కనబడుతుంది. ఎందుకంటే మనం సనాతన ధర్మాలు కొంచెము వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలనుకున్నప్పుడు కొంత దాన్ని నుంచి ఆల్ ఆఫ్ ఏ సడన్ అంటే అక్కడక్కడ మనకి ఏంటంటే ఈ వైరుధ్యం కూడా కనబడుతుంది. ఏది వీళ్ళ యొక్క వన్ సైడ్ ఏంటంటే they say modernity, Other side they say it's on. So అక్కడ ఎక్కడో దగ్గర మనకు రెండింటి మధ్యలో వైరుధ్యం కనబడి అక్కడ మనకు సజావుగా సక్రమ మార్గానికి ఇంకా మనం చేరుకోలేదామనేది నాకు కొంత సంశయం, అది మీకు అవగాహన ఉండొచ్చు. సో కాబట్టి ఏంటంటే మనం ట్రెడిషనల్ సెక్టర్ అనేది ఉంది, ఇంకా అది కొంత ఉంది. ఎందుకంటే మనం అగ్రికల్చరు సెక్టారు వేరే దేశాలతో పోల్చుకుంటే 2%, 3%, 2-3% కంటే ఎక్కువ వ్యవసాయంపై ఆధారపడ్డ వాళ్ళ జనాభా లేదు, ఆదాయం లేదు. బట్ దానికి భిన్నంగా మన దగ్గర దాదాపు 15-20% అగ్రికల్చర్ నుంచి ఆదాయం వస్తుంది. దాదాపు 50% జనాభా ఇంకా అగ్రికల్చర్ మీదనే ఆధారపడుతున్నారు. అంటే జనాభా పరంగా చూస్తే ఇంకా దాదాపు 50% జనాభా అగ్రికల్చర్ మీదనే ఆధారపడుతున్నారు. అది మన ఒకవేళ డెవలప్మెంట్లో భాగంగా చెప్పుకుంటే ఏంటంటే ఈ యొక్క వ్యవసాయంపై ఆధారపడే వాళ్ళ యొక్క శాతము గణనీయంగా తగ్గించాలి. తగ్గించాలంటే ఏం చేయాలి? వాళ్ళని ఏ రంగంలోకి మార్చాలి? అంటే ఏ రంగంలోకి మార్చాలంటే ఇప్పుడు ఉన్న రంగాలే మార్చాలా, కొత్త కొత్త రంగాలు సృష్టించాలా?
అంటే శివారెడ్డి గారు ప్రధానంగా మనం వ్యవసాయ ఆధారిత దేశం అంటాము, ఆగ్రో ప్రొడక్ట్స్ మీద ఫోకస్ పెడతాము.
ఎందుకంటే డైవర్సిఫైడ్ ఎకానమీ ఆల్రెడీ
కానీ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో, ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కేవలం 1,27,000 కోట్ల రూపాయలే కేటాయింపు అనేది జరిగింది. ఇతర అంశాలతో చూసుకుంటే వ్యవసాయ రంగానికి చాలా తక్కువ చేశారు. ఎట్లా దీన్ని డిఫెన్స్ చేసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం?
అఫ్కోర్స్ మనము మొదటి నుంచి చూసుకున్నప్పుడు, ఎప్పుడు చూసుకున్నప్పుడు వ్యవసాయానికి పెట్టే కేటాయింపులు తక్కువే ఉంటాయి. ఎందుకంటే వ్యవసాయం రంగం అనేది బేసికల్గా స్టేటు దానిలోనే మెయిన్గా ఫోకస్ అవుతుంది.
మీరు 2020-21 బడ్జెట్ను ఒకసారి చూడండి.
వీళ్ళు ఇచ్చేది కొన్ని
సెకండ్ హైయెస్ట్ ఎడ్జ్గా వ్యవసాయం ఉన్నది, ఆగ్రో ప్రొడక్ట్స్ ఉన్నాయి, మేక్ ఇన్ ఇండియా ఉంది. మరి ఇప్పుడు ఎందుకు తగ్గింది అది?
అవన్నీ కంటిన్యూ అవుతున్నాయి కదా, కొత్తగా పెట్టాల్సిన అవసరం లేదు. వాటిలో కొంత కంటిన్యూ అవుతుంది. దీనిలోనే టెంపరీగా ఏంటంటే కొన్ని వేరే, ఎందుకంటే దాన్ని చేయాలంటే ఫస్ట్ మనకి ఎంతవరకు అవకాశం ఉంటుంది, ఎన్ని ఆల్రెడీ కమిట్మెంట్ అవుతాయి. ఎందుకంటే మనం చూసుకునేటప్పుడు ఇంటరిమ్ బడ్జెట్లో కొంత జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే కమిట్మెంట్ వాటిని మనము కంపల్సరీ కంటిన్యూ చేయాలి, వాటిలో లేనిపోని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఏదైతే కొంత పోస్ట్ పోన్ చేయడానికి కొంచెం వెసులుబాటు లేదో వాటి పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం ఉంది. సో వేరే రంగాలతో పోల్చుకుంటే ఈ వ్యవసాయ రంగంలో కొంతవరకు, ఎందుకంటే కొంతవరకు పొడిగించడానికి అవకాశం ఉంది. అలాగని మనం కొన్నిటికి వీళ్ళు స్పెసిఫిక్గా చెప్పారు, ఏదైతే మన ఈ ఎన్వైరన్మెంట్ సంబంధించిన ఎరువుల ఉపయోగంలో వాళ్ళు కొన్ని అంశాలు నేను డీటెయిల్గా చూడలేదు కానీ, బట్ దానిలో ఏంటంటే ఈ ఎరువులకు సంబంధించిన వరకు నిర్దిష్టమైన వాళ్ళు అలొకేషన్ చేశారు. ఎరువులను వాడకంలో వ్యవసాయ అభివృద్ధిలో కొంత చూస్తూ తర్వాత ఈ ఎన్వైరన్మెంటల్ ఆస్పెక్ట్స్ కూడా కొంతవరకు దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏంటంటే ఇంతవరకు కూడా మనం అభివృద్ధి అభివృద్ధి అనుకున్నాము, దాని ద్వారా అభివృద్ధి అనే ద్వారా మనం ఎంతవరకు ఎన్వైరన్మెంట్ కొంత డ్యామేజ్ చేశారనేది ఈ మధ్యలోనే మనం కొంత వాటి దృష్టి పెట్టుకుంటున్నాం. ఎందుకంటే అందుకే ఏంటంటే మనం ఈ మధ్యలో గ్లోబల్ లెవెల్ డిస్కషన్లో ఈ రియో అక్కడక్కడ కాన్ఫరెన్స్లలో ఏం చేస్తున్నామంటే మనకు వచ్చే వరకు మనం డిఫెన్స్లో పడిపోతున్నాం. డిఫెన్స్లో ఎందుకు పడిపోతున్నాం అంటే మనం ఏవైతే ఈ కాలుష్యాన్ని కొంత తగ్గించడానికి ఏవైతే రికమెండేషన్ చేయడం జరిగిందో గ్లోబల్ లెవెల్లో, వాటిని మన టార్గెట్ని రీచ్ కావాలంటే మనకు కొన్ని సమస్యలు వచ్చినాయి. ఎందుకంటే మన డెవలప్మెంట్ మోడల్ అనేది తెలిసో తెలియకో, అంటే మనకేంటంటే ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏం చేశామంటే మనం అడాప్ట్ చేసిన టెక్నాలజీ ఎక్కువ ఎన్వైరన్మెంట్ను కొంత డ్యామేజ్ చేసే దిశగా చేసింది. సో కాబట్టి అవుట్డేటెడ్ టెక్నాలజీని ఇంపోర్ట్ చేసుకోవడము, కొత్త ఎన్వైరన్మెంటల్ ప్రొయాక్టివ్ టెక్నాలజీని డెవలప్ చేసుకోకపోవడం వలన కొంత పర్యావరణానికి నష్టం జరిగింది. అదే దేశంలో ఇంకా మనం కంప్లీట్గా దాని నుంచి బయటకు రాలేదు. సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇండెక్స్లు, ఎన్వైరన్మెంటల్ ఇండెక్స్లు చూసుకుంటే మన దేశము కొంత డేంజర్ జోన్లో ఉంది. అంటే అంత కాకుండా కొంత డేంజర్ జోన్లోకి వెళ్తున్నది. కాబట్టి వాళ్ళు కొన్ని నిర్దిష్టమైన ప్రమాణాలు పెట్టారు ఇండియాలో. అంటే డీటెయిల్గా చూసుకుంటే అంత నేను టెక్నికల్ ఆస్పెక్ట్స్ చూడలేదు, బట్ దాన్ని కూడా మనం రీచ్ కావడానికి సందిగ్ధ పడుతున్నాము.
యా శివారెడ్డి గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఎస్
ఎందుకంటే ఈవెన్ 1% డిక్రీజ్ ఇన్ ఆ పొల్యూషన్ లెవెల్ రాయాలంటే మనం మేజర్ లెవెల్లో మన ఎకనామిక్ యాక్టివిటీస్లో పెద్ద మొత్తంలో మార్పు తీసుకురావాలి. ఆల్ ఆఫ్ ఏ సడన్ మనం చేయడానికి అంత ఈజీ వ్యవహారం కాదు.
ఎస్
ఎందుకంటే ఆల్రెడీ కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఏది లెదర్ ఇండస్ట్రీ కానీ, లేకపోతే ఈ స్టీలు అండ్ ఏవైతే ఇన్స్టిట్యూషన్ ఏవైతే ముఖ్యంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో చాలా వరకు ఇంకా పొల్యూషన్ లెవెల్ ఉంటున్నది. సో కాబట్టి మీరు ఎనీ
ఎస్ శివారెడ్డి గారు మళ్ళీ వస్తాను. డాక్టర్ శరత్ గరిమిల్ల గారు, హెల్త్ పైన బడ్జెట్లో ప్రధానంగా చర్చ జరిగింది.
యా.
అంటే కరోనా తర్వాత చాలా వరకు ప్రపంచవ్యాప్తంగా మారుతున్నటువంటి సరళీకృతాలను దృష్టిలో పెట్టుకొని హెల్త్ ఇండస్ట్రీకి, హెల్త్